Praise the lord. దేవుడికి స్తోత్రములు. నేను నాదొక చిన్న సాక్ష్యం నేను పంచుకోవాలనుకుంటున్నాను. మన జ్యోత్స్న సిస్టర్ గారి మినిస్ట్రీ పది సంవత్సరాల నుంచి పరిచయము. వాళ్ళు మా ఇంటికి తరచూ వస్తుంటారు, మాకు ఆత్మీయంగా ఎంతో బలపరుస్తుంటారు. వాళ్ళ ద్వారా మేము ఎన్నో మా పట్ల దేవుడికున్న ప్రణాళిక అన్నీ కూడా తెలుసుకోవడానికి వాళ్ళ ద్వారా మేము చాలా బలపడ్డాం. వాళ్ళ ద్వారా మా ఫ్యామిలీ గురించి, మా పిల్లల విషయంలో, మా హస్బెండ్ విషయంలో, నా విషయంలో ఎన్నో ఆ, సార్లు వాళ్ళు ఆ, దేవుడి ప్రణాళిక చెప్తూ మమ్మల్ని గైడ్ చేశారు. దానికి ఆ, దేవుడికి చాలా వేలాది కోట్లాది స్తోత్రములు, కృ కృతజ్ఞతా స్తోత్రములు. నేను యాక్చువల్లీ నా లైఫ్లో నేను జాబ్ స్టార్ట్ చేసింది ఒక బ్యాంక్ మేనేజర్గా, పీఓగా జాబ్ జాయిన్ అయ్యాను. యాక్చువల్లీ నేను నా బ్యాంక్ జాబ్ మానేసుకుని నా పిల్లల కోసము అంటే ఆ, చాలా దో నాకు ఇద్దరు బాయ్స్. సో వాళ్ళు చిన్న ఉన్నప్పుడు నాకు అహ్మదాబాద్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు టెన్ ఇయర్స్ సర్వీస్ కూడా ఆలోచించకుండా నా పిల్లల్ని వదలలేక నేను హైదరాబాద్లోనే వాళ్ళ దగ్గరలో, మేము ఉండేది వనస్థలిపురం. ఆ, నా పేరు యాక్చువల్లీ సారిక. సో వనస్థలిపురం హైదరాబాద్లో ఉంటాను. సో నేను అంత జాబ్ వదులుకొని కూడా పిల్లల సేఫ్టీ కొరకు వాళ్ళ దగ్గరలో ఉండాలి అన్నట్టు నేను ఆ ఇంటి దగ్గరలోనే ఒక స్కూల్లో టీచర్గా అంత బ్యాంక్ సర్వీసెస్ వదులుకొని జాబ్ జాయిన్ అయ్యాను. మా పిల్లలకు సేఫ్టీగా సెక్యూర్ ఉండాలి, పక్కకే దగ్గరలో ఉండాలి అన్నట్టు. జాబ్ కెరియర్ విషయంలో నేను బాధపడుతుండగా యాక్చువల్లీ టెన్ ఇయర్స్ నేను ఇక్కడ టీచింగ్లో చేస్తుండగా నా పిల్లల కోసం, ఏ పిల్లల కోసం అయితే జాబ్ మానేసుకొని నా కెరియర్ సాక్రిఫైస్ చేశానో వాళ్ళే పెద్ద బాబు ఎంఎస్కి వచ్చేసాడు, డిగ్రీ అయిపోయి ఇంజనీరింగ్ అయిపోయి ఎంఎస్ కోసం యూఎస్ వెళ్ళిపోయాడు. చిన్న బాబు కూడా ఇంటర్ తర్వాత బీబీఏ కోసం ఢిల్లీ వెళ్ళిపోయారు. సో వాళ్ళ కోసం అంటే ఆ, మీకు తెలియంది ఏముంది, అంత మనకు ఆ, అంత చదువులకు డెఫినెట్గా ఎక్కువ ఫైనాన్షియల్గా అంటే అన్ని రోజులు నేను నా పిల్లల కోసం ఎమోషనల్ సపోర్ట్ కోసం నేను జాబ్ వదిలేశాను. కానీ నా మళ్ళీ నేను జాబ్ కెరియర్ స్టార్ట్ చేయాలి, because నా పిల్లలకు ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేయాలి, ఎంత బ్యాంక్ లోన్స్ అవన్నీ తీసుకున్నాను కదా అనుకున్నాను. సో నాకు పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి మా హస్బెండ్ అన్నారన్నమాట, ఒక స్కూల్ స్టార్ట్ చేద్దాము కాబట్టి నువ్వే ఆ స్కూల్ నువ్వే రన్ చేయొచ్చు, ఏ ఎటువంటిది ప్రాబ్లం ఉండదు ఆ, అన్నట్టు అన్నారనమాట. కానీ జ్యోత్స్న సిస్టర్ వాళ్ళు త్రీ మంత్స్ బ్యాక్ వచ్చి తన ప్రేయర్ మన ఇంటికి వచ్చి ప్రేయర్ చేసినప్పుడు తను ఒకటే అన్నారనమాట, దేవుడు నిన్ను ఒక కాలేజ్ ప్రిన్సిపల్గా చేయాలని చూపిస్తున్నారు అంటే నేను షాక్ అయ్యాను. ఎందుకంటే నాకు నేను స్కూల్ సెటప్ చేయాలనుకున్నాను, స్కూల్ ప్రిన్సిపల్ అనుకున్నాను, కానీ సిస్టర్ ఏంటి ఇట్లా అంటున్నారు అని. కానీ తన ఎప్పుడు చెప్పిన ప్రవచనాలు ఎప్పుడూ నా లైఫ్లో నెరవేర్చబడ్డాయి. అదే విధంగా అనుకోని విధంగా మా మా సెకండ్ సిస్టర్కి వాళ్ళకు ఓన్ స్కూల్స్ కాలేజెస్ ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ తనది వేరేది, నాది నేను వేరేగా దూరం ఉంటాం కాబట్టి ఎక్కువ నాకు అక్కడ వెళ్ళాలనే ఆలోచన ఎప్పుడు లేదు. ఎందుకంటే because I was groups కోసం కూడా లాస్ట్ అటెంప్ట్ అని నేను గ్రూప్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ నేను అది ప్రిపేర్ అవుతుండగా సిస్టర్ అట్లా ప్రవచించారు. అదే విషయంలో మా చిన్నక్క కూడా వాళ్ళ ఓన్ కాలేజ్ ఒకటి సిటీలో స్టార్ట్ చేస్తున్నారు అని, కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నారు, కాబట్టి మేనేజ్మెంట్ సైడ్ నుంచి నువ్వు ఉండాలి అని, తన నువ్వు మా కాలేజ్కి ప్రిన్సిపల్గా రా కొత్త కాలేజ్కి అంటే, అది రియల్లీ అదొక ఆశ్చర్యకార్యం. అది దేవుడి వల్లనే అది సాధ్యము. మనుషులు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఆశీర్వదించే దేవుడు మన పక్షాన ఉండగా, మనల్ని తలగా నిలబెట్టే దేవుడు మన పక్షాన ఉండగా, సిస్టర్ ద్వారా ప్రవచించినట్టుగా నేను షాక్ అయ్యే విధంగా ఆశ్చర్యకార్యం చేసే దేవుడు నన్ను కొత్త కాలేజ్కి ప్రిన్సిపల్గా చేశాడు. కాబట్టి గా God is a God of restoration. కాబట్టి దేవుని నమ్మిన వారు ఎన్నడూ సిగ్గుపడరు. కాబట్టి మన విషయంలో మనం ఎంత సొంత ప్రణాళిక ఏది ఉన్నా కానీ దేవుడి ప్రణాళిక మన విషయంలో చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి దేవుని నమ్మిన వారు ఎన్నడూ సిగ్గుపడరు. అదేవిధంగా ఈరోజు మా పెద్ద బాబు యుఎస్ వెళ్తుండగా మళ్ళీ సిస్టర్ గారిని రండి ప్రేయర్ చేయించండి అని, వాళ్ళు ఎప్పుడు మా కొరకు, మా ఫ్యామిలీ కొరకు, ఫ్యామిలీ మెంబర్స్గా ఎంత గొప్ప సేవకులు అంటే వాళ్ళ సేవ నిస్వార్థమైన సేవ. నేను టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళ గురించి చూస్తున్నాను కదా, మా పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళ విషయంలో కొంచెం సిక్కున్నా కానీ ఏ రాత్రి ఫోన్ చేసినా కానీ సిస్టర్ బ్రదర్ మా కోసము ఈ డే అండ్ నైట్ ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రేయర్ చేస్తారు. కాబట్టి ఇటువంటి చర్చ్, ఇటువంటి మినిస్ట్రీతో సహవాసం ఇచ్చినందుకు ఆ దేవాది దేవుడికి వేలాది కోట్లాది స్తోత్రములు. ఈరోజు వచ్చిన తర్వాత ఈరోజు మా ఫ్యామిలీ కొరకు ప్రేయర్ చేయమని ఫస్ట్ దేవుడు ఏం చెప్పారు అంటే, సిస్టర్ నాకు రాగానే ఇవాళ Isaiah forty three one two three verses అని చెప్పారు సిస్టర్ మా కొరకు. సో ఆ దాంట్లో ఉన్నట్టుగా that I should not fear అని ఉంది. గాడ్ హ్యాస్ ఫార్మ్డ్ మీ, కాబట్టి జల జలముల్లో ఉన్నా కానీ అవి నా మీద ఏవి పారవు అంటే ఆ మాట సిస్టర్ అనంగానే షాక్ అయిపోయాను. ఎందుకంటే నేను జాన్ ఫస్ట్కి వెళ్ళినప్పుడు వేరే చర్చ్కి వెళ్ళి ప్రేయర్, మా కాలనీ చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేయించుకున్నప్పుడు నాకు వచ్చిన ప్రాఫెసీ, సిస్టర్ ప్రాఫెసీ ఎగ్జాక్ట్ ఉంది. ఐజయా ఫార్టీ త్రీ టూలో ఉన్నట్టుగా నేను మీకు చదివి వినిపిస్తాను. When you pass through the waters, I will be with you, and through the rivers they shall not overflow you. Isaiah forty three two. So sister ఇవాళ వచ్చి, తనకు తెలియదు నాకు ఈ ప్రాఫెసీ వచ్చిందని. సిస్టర్ అదే అన్నారు, నేను ఇంట్లో ప్రేయర్ చేసి మీకోసం ఏం చెప్పాలి అని నేను వచ్చాను అని. తను వచ్చి ఇట్లా మా ఫ్యామిలీ అంతా కూర్చున్నప్పుడు Isaiah forty three one to three verses అనగానే అందరం ఫ్యామిలీ గ్యాదరింగ్లో చదువుతున్నప్పుడు సడన్గా నాకు బైబిల్లో ఫస్ట్ పేజ్లో పెట్టుకున్నది ఇది తనకు చూపించాను. సిస్టర్ మీరు చెప్పిన పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఫస్ట్ రోజు కూడా అదే చూపించాడు. కాబట్టి ఎంత పరిశుద్ధాత్మతో నడిపించే ministry sister Jyotsna and Rajesh బ్రదర్ది. సో అటువంటి మినిస్ట్రీతో సహవాసం నాకు ఇచ్చిన దేవాది దేవులకి వేలాది కోట్లాది స్తోత్రములు, వందనాలు.